Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, Giridhari Constructions, JSR Group, Sun City Realty Private Limited, Pranava Group, Swargasima Sandalwood Farms Private Limited, Surya International, Nikhila Constructions and Developers, International Delhi Public School, Kurnool.
Realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real City presented by Poulomi Estates కి సుస్వాగతం.
వసంత ఋతువు ఆగమన వేళ ప్రకృతి ఆలపించే సుమధుర గీతమే ఉగాది. తెలుగు లోగిళ్లలో ఇంటింటా ఆనందంగా జరుపుకునే పండగ ఇది. క్రోధినామ సంవత్సర ఉగాది పండగ సందర్భంగా Sujan Media ప్రేక్షకులందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తోంది. రియాలిటీ రంగంలో చక్కటి ప్రాపర్టీస్ దక్కించుకోవడానికి అనువైన రియాలిటీ ప్రాజెక్టులు ఏవి, ఎక్కడెక్కడ మంచి ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేందుకు మీ ముందుకు వచ్చింది మీ Sujan Media Real City presented by Poulomi Estates. ఇంకెందుకు ఆలస్యం, let's begin the show.
పరిమితంగా ఉన్న వనరులు, అపరిమితంగా పెరిగిపోతున్నటువంటి వినియోగం ప్రజెంట్ బెంగళూరు సిటీ తాగునీటి కొరతతో అల్లాడిపోవడానికి ప్రధానమైన కారణం. ప్రకృతి హితంగా జీవనం సాగించటం, వాటర్, పవర్ వంటి వాటిని సమర్థవంతంగా వినియోగించటం అవసరాన్ని బెంగళూరులోని పరిస్థితులు మనకు చాటి చెప్తున్నాయి. నిర్మాణ రంగం పర్యావరణహితంగా ఉండాల్సిన అవసరంపై బిల్డర్స్ అండ్ కస్టమర్లలో చైతన్యాన్ని పెంచుతోంది Indian Green Building Council IGBC.
పర్యావరణ హితమైన గ్రీన్ సర్టిఫికేషన్ ఉన్న ప్రాజెక్టులను కస్టమర్లకు చేరువ చేసేందుకు IGBC Hyderabad chapter May 17th నుంచి 19th వరకు గ్రీన్ ప్రాపర్టీ షో నిర్వహించనుంది. లాస్ట్ ఇయర్ నిర్వహించిన ప్రాపర్టీ షోకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి మరింత బిల్డర్స్ గ్రీన్ సర్టిఫికేషన్ పొందే దిశగా నిర్మాణాలు చేపట్టేందుకు, కస్టమర్లకు గ్రీన్ ప్రాపర్టీస్ పై అవగాహన పెంచేందుకు IGBC Hyderabad chapter కృషి చేస్తోంది.
Hi sir. Sir, IGBC green property show second edition ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఒక్కసారి చెప్తారా బ్రీఫ్గా?
తెలుగు ప్రజలందరికీ CAA Indian Green Building Council తరఫున, మా బిల్డర్స్ అందరి తరఫున కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మా IGBC ఆశించేది ఏంటంటే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గ్రీన్ బిల్డింగ్స్ ని ప్రోత్సహిస్తారని, ఈ యొక్క గ్రీన్ బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ కానీ విల్లాస్ కానీ ఆర్ లేకపోతే కమర్షియల్ స్పేసెస్ మీదనే ఇన్వెస్ట్ చేయాలని మన కోరిక. ఈ యొక్క గ్రీన్ బిల్డింగ్స్ కాన్సెప్ట్ మనం తీసుకురాకుండే ఈ న్యాచురల్ రిసోర్సెస్ ను విచ్చలవిడిగా పొల్యూట్ చేయడం వల్ల, వాటి వాడడం వల్ల రాబోయే తరాల వరకు ఇలాంటి ఒక ఎన్విరాన్మెంట్ దొరకదు మనకు. సో మనం వెల్త్ అంతా కూడబెట్టుకోవచ్చు, కానీ ఈ యొక్క న్యాచురల్ రిసోర్సెస్ లేనప్పుడు బతకడమే కష్టం. ఈ రాబో తరాల వారికి ఈ యొక్క ప్రకృతి ఏదైతే మనకి ఇచ్చిందో ఆ ప్రకృతిని మనం వీలైనంత వరకు కాపాడమే గ్రీన్ బిల్డింగ్స్ ముఖ్య ఉద్దేశము. మనము లాస్ట్ ఇయర్ ఒకటి ఐజీబీసీ గ్రీన్ ప్రాపర్టీ షో చేయడం జరిగింది. ఈసారి సెకండ్ ఎడిషన్ కూడా మనం మేలో చేస్తున్నాము. ఇక్కడ మన సిటీలో ఉన్న పెద్ద డెవలపర్స్ అందరూ కూడా ఎవరైతే రేటింగ్ తీసుకున్నారు, ఐజీబీసీ రేటింగ్ కానీ ఆర్ ప్రీ సర్టిఫికేట్ తీసుకున్న ప్రాజెక్ట్స్ మనం ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నాము. మీరు ఈ 2-3 డేస్ కనుక మీరు టైం స్పెండ్ చేయగలిగితే మీకు ఒక అవగాహన వస్తుంది. కన్వెన్షనల్ బిల్డింగ్స్, ఈ బిల్డింగ్స్ తేడా ఏంటి, దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, మీకు పెద్ద డిఫరెన్స్ ఉండదు, ప్రైస్ వైజ్ పెద్ద డిఫరెన్స్ ఉండదు. డెఫినెట్ గా ప్రజల సహకారంతో ఈ ఐజీబీసీ అనే సంస్థ ప్రపంచంలోనే ఒక ఆల్రెడీ ఇప్పుడు సెకండ్ లెవెల్లో ఉన్నాము, మనమే లీడర్ కాబోతున్నాము. డెఫినెట్ గా ప్రపంచంలో ఉన్న అందరూ కూడా మన దేశాన్ని they will appreciate the way we are taking up.
మా company Cyber City Builders and Developers Private Limited IGBC సంస్థతో చాలా దగ్గరగా పనిచేస్తుంది. మేము వాళ్ళ అడ్వైస్తో మా ప్రాజెక్టులన్నీ ఐజీబీసీ మినిమం గోల్డ్ రేటింగ్, ఇప్పుడు మాత్రం మేము ప్లాటినం రేటింగ్ ప్రాజెక్ట్స్ చేయాలని అనుకుంటాము. ఇప్పుడు మేము సెకండ్ ఐజీబీసీ ప్రాపర్టీ షోలో పాల్గొంటున్నాము. లాస్ట్ టైం కూడా మేము పార్టిసిపేట్ చేసినాము. పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా లీడ్స్ వచ్చినాయి అండ్ చాలా మంది మా దగ్గర కొనుక్కున్నారు కూడా. అలాగే ఈసారి కూడా ఈ షో చాలా సక్సెస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాము. అందరూ ఐజీబీసీ సూచన వరకు గోల్డ్ ప్లాటినం రేటింగ్ లో పోయి అన్ని ప్రాజెక్ట్స్ చేస్తే ఎన్విరాన్మెంట్ కు చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
రియాలిటీ రంగానికి, బిల్డర్స్ కమ్యూనిటీకి మార్గనిర్దేశం చేస్తూ విశేష సేవలు అందిస్తోంది National Real Estate Development Council NAREDCO. 2024-2025 ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి నారెడ్కో తెలంగాణ కొత్త కమిటీ ఏర్పాటైంది. నారెడ్కో తెలంగాణ ప్రెసిడెంట్ గా మేకా విజయ్ సాయి గారు, సెక్రటరీ జనరల్ గా శ్రీధర్ రెడ్డి గారు, ట్రెజరర్ గా ఆర్వి రావు గారు, వైస్ ప్రెసిడెంట్ గా కాళీ ప్రసాద్ గారు, లయన్ డాక్టర్ కిరణ్ ఎన్నికయ్యారు. నారెడ్కో కొత్త కమిటీకి Sujan Media శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
Real City ప్రేక్షకులకు నారెడ్కో తెలంగాణ తరఫున మీ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నారెడ్కో తెలంగాణ నూతన కార్యవర్గం ప్రకటించడం జరిగింది. ప్రెసిడెంట్గా మేకా విజయసాయి అయిన నేను, సెక్రటరీ జనరల్గా K Sridhar Reddy, executive vice ప్రెసిడెంట్గా కాళీప్రసాద్ మరియు లయన్ కె కిరణ్, ట్రెజరర్గా రావూరి వెంకటేశ్వరరావుని నియమించడం జరిగింది. ఈ కార్యవర్గం రాబోయే 2 సంవత్సరాలు నారెడ్కో కార్యక్రమాలన్నీ పర్యవేక్షించి నారెడ్కోను అభివృద్ధిలోకి తీసుకెళ్ళటానికి పనిచేయటం జరుగుతుంది.
ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలకి, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వారికి శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. మీకందరికీ తెలుసు, నారెడ్కో ప్రతి సంవత్సరం ప్రాపర్టీ షోస్ చేస్తాము, ఒకటి వేరే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాము, రెగ్యులర్ గా మేము బిల్డర్ కి సంబంధించిన కాన్ఫరెన్సెస్ చేస్తాము. సో ఈ కొత్త బాడీ రాబోయే 2 సంవత్సరాల్లో ఇలాంటివి ఎన్నో చేస్తూ ఇటు బిల్డర్లకి అటు కొనుగోలుదారులకు కూడా అనుసంధానంగా ఎప్పుడు ఈ నారెడ్కో ఉంటుంది.
Sujan Media ప్రేక్షకులకి అలాగే మా కస్టమర్లకు, శ్రేయాభిలాషులకు నారెడ్కో తెలంగాణ తరపున శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో మార్కెట్ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రస్తుతానికి కొంచెం ఈ ఎలక్షన్స్ దానివల్ల కొంచెం ఇదిగా ఉన్నా కానీ ఆఫ్టర్ ఎలక్షన్స్ హైదరాబాద్ మార్కెట్ చాలా పుంజుకుంటుందని అనుకుంటున్నాం మేము.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. పంచాంగరీత్యా ఎవరు చూసిన వాళ్ళైనా కూడా చాలా అద్భుతంగా ఈ సంవత్సరం ఉంటుందనేటువంటి ప్రిడిక్షన్లో ఉన్నారు. ఉగాది అంటేనే ఏదో ఒక కొత్త ఇనిషియేటివ్ తోటి ఉండాలి. సో డెఫినెట్గా మీరు ఒక ఇనిషియేటివ్ తీసేసుకొని ఒక మంచి ఇన్వెస్ట్మెంట్కు మీరు శ్రీకారం చుట్టాలని మీకు కోరుకుంటూ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి మీ అందరికీ.
క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా క్రెడాయ్ హైదరాబాద్ ప్రెసిడెంట్ వి రాజశేఖర్ రెడ్డి గారు, అలాగే జనరల్ సెక్రటరీ జగన్నాథరావు గారు ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మన తెలుగు ప్రజలందరికీ కూడా చాలా ఇష్టమైన పండుగ, కొత్త సంవత్సరానికి నాంది పలికే పండుగ అంటారు ఉగాది. సో ఈ ఉగాది సందర్భంగా మన రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు క్రెడాయ్ హైదరాబాద్ తరఫున తెలుపుకుంటున్నాము. ఒక ప్రతి మనిషి జీవితంలో కూడా ఒక సొంత ఇల్లు కావాలనే కోరిక ఉంటుంది. ఆ కోరిక ఈ సంవత్సరం లోపల మీ అందరికీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి క్రెడాయ్ హైదరాబాద్ తరఫున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు క్రెడాయి హైదరాబాద్ తరఫు నుంచి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ కళలుంటాయి. ఈ మొదటి పండుగలో మీ ఇల్లు అనే కళని సాకారం చేసుకోండి. ఆరోగ్య, ఐశ్వర్య, సుఖ సంతోషాలతోటి మీ ఫ్యామిలీతోటి హ్యాపీగా ఉండండి.
ప్రజెంట్ ట్రెండ్ ని గమనిస్తూ ఫ్యూచర్ పాసిబిలిటీస్ ని ముందుగానే గుర్తించే విజన్ అందరికీ ఉండదు. ఇలాంటి విజనరీ అండ్ పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ఎందరో కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న సంస్థ గిరిధారి సంస్థ.
ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ తో పాటు హైవేలకు కనెక్ట్ అయి ఉండే ఏరియాల్లో ర్యాపిడ్ గ్రోత్ నమోదవుతోంది. ఇలాంటి లొకేషన్స్ ను ముందే గుర్తించి గిరిధారి ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది.
అన్ని రుచుల సమ్మేళనంతో నిలిచేటువంటి ఉగాది పండగ అందరి ఇళ్లల్లో ఆనంద కాంతులు నింపాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తోంది Giridhari constructions.
Hi sir.
Hello
Sir, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
thank you, thank you. Wish the same.
సార్, గిరిధరి కన్స్ట్రక్షన్స్ కొత్త అప్డేట్స్ ఏమున్నాయి సార్?
ముందుగా మా గిరిధారి కన్స్ట్రక్షన్ కస్టమర్లకు కానివ్వండి, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. జనరల్ గా ప్రపంచం డేట్ ప్రకారం న్యూ ఇయర్ జరుపుకుంటారు, ఇక్కడనేమో కాలాల పాటు న్యూ ఇయర్ జరుపుకుంటారు. కాబట్టి మనకు మాత్రం ఉగాది నుంచే న్యూ ఇయర్ అనేది నా చిన్నప్పటి నుంచి నేను ఆ ఉగాదికి వెళ్ళి మేము డేట్లు పెట్టుకుంటాం. మంచి పనులు చేయాలంటే ఉగాది తర్వాత నేను చేయాలని, న్యూ ఇయర్లో ఏదైనా పని చేపట్టాలన్నా ప్రతి ఒక్కరికి నా సూచన ఏంటంటే రియల్ ఎస్టేట్లో 100% ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆల్మోస్ట్ డబల్ అయిపోతాయి ప్రైజెస్, ఇంక్రీజ్ అవుతాయి. కాబట్టి ముందు జాగ్రత్త పడి ఏదైనా ఉంటే ఇప్పుడే, అంటే మన దగ్గర అని కాదు, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ మీరు ల్యాండ్ మీద కానివ్వండి, ప్లాట్లు కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, ఎక్కడున్నా ఇన్వెస్ట్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కరికి నా ఒక సూచన. అది
సార్, గిరిధరి కన్స్ట్రక్షన్స్ నుంచి రాబోయే ప్రాజెక్ట్స్ వాటి అప్డేట్స్ ఒక్కసారి వ్యూవర్స్కి చెప్తారా?
మా already Giridhari construction ongoing 6 project already జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్తో పాటు 1 టైర్ సిటీతో పాటు 2 టైర్ సిటీస్ కూడా డెవలప్ చేయాలని. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఏం కావాలి ఈ రోజు అంటే వెరీ కంఫర్టబుల్ గేటెడ్ కమ్యూనిటీ. ప్రతి ఒక్క ఫెసిలిటీస్ గేటెడ్ కమ్యూనిటీలో వస్తుంది. And entertainment and hospitals, health, education, ఇవి మనిషికి నీడ్ ఉండేటి ఇవి. కాబట్టి ఆ ఏరియాను సూచ్ చేసుకొని ప్రతి ఒక్క జిల్లాల వారీగా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో కిస్మత్పూర్ అనే విలేజ్లో Prospera County, it's a very prestigious project. హైదరాబాద్లోనే the best number 1 కాబోతా ఉన్నది. Already almost 80-85% works complete అయిపోయినాయి. It's a beautiful project, gated community villa project. దాంతో పాటు అక్కడనే మనము నియర్ బై ఆల్రెడీ పర్మిషన్లు ఆల్మోస్ట్ అన్ని నడుస్తూ ఉన్నాయి. ఒక 1.5 మంత్లో పర్మిషన్ కూడా రిలీజ్ కావచ్చు. 33 ఫ్లోర్స్ హై రైజ్ బిల్డింగ్, అంటే 4 ఫ్లాట్స్ వస్తాయి. 5,000 SFT ఒక ఫ్లాట్. అట్లా ప్రీమియం ప్రాజెక్టులు ఇక్కడ హైదరాబాద్లో చేసేటి అన్ని ప్రీమియం ప్రాజెక్టులు చేస్తున్నాం. విలేజ్లలో చేసేటి, డిస్టిక్లలో చేసేసి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ ఆలోచన చేసి ఏ రకంగా అయితే వాళ్ళకు సెట్ అవుతుందో ఆ రకంగా వాళ్ళకు ఆ ఏరియాలో ఉన్న, ఆ జిల్లాలో ఉన్న వాళ్ళ ఆర్థిక పరిస్థితులు చూసి వాళ్ళకు అనుకూలంగా ఒక్కొక్క Project budget చేసి ఆ రకంగా మేము ప్రాజెక్టులు ఇస్తూ ఉన్నాం.
Budget friendly.
రియాలిటీ రంగంలో కస్టమర్ల అంచనాలకు తగ్గట్టు the best ఇవ్వాలంటే ఎంతో ప్లానింగ్ అండ్ విజనరీ ఉండాలి. ఇంకెవ్వరికి సాధ్యం కాదు అనేంత గ్రాండ్గా లగ్జరీ హోమ్ అంటే ఇలాగే ఉండాలి అనేంత లావిష్గా ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయడానికి తిరుగులేని కమిట్మెంట్ ఉండాలి. ప్రతి ప్రాజెక్ట్ను అద్వితీయంగా అత్యంత గ్రాండ్గా డెవలప్ చేస్తూ ఎందరో కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకుంటున్నటువంటి సంస్థ నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్.
ప్రస్తుతం హైదరాబాద్ లో మోకిలాలో ప్రాపర్టీ అంటే హాట్ కేక్ గా మారింది. పేరొందిన ఎంఎన్సీల ఫేవరెట్ ప్లేస్ గా మోకిలా మారిపోయింది. ఈ ఏరియా గ్రోత్ హబ్ గా మారుతుందని నిఖిలా సంస్థ ముందే గుర్తించింది. మోకిలాలో నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ చేస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్ రాయల్ పెవిలియన్. 6 ఎకరాల విస్తీర్ణంలో 4 రెసిడెన్షియల్ బ్లాకులలో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ను డిజైన్ చేశారు.
తెలుగువారి తొలి పండగ అయిన ఉగాది సందర్భంగా కస్టమర్లందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తోంది Nikhila constructions and developers.
Sujan Media వీక్షకులకు మరియు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకు నిఖిల కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ వారి తరపున శ్రీక్రోధినామ ఉగాది శుభాకాంక్షలు.
మామూలుగా ఇప్పుడు ఉన్న హైదరాబాద్ ప్రైమ్ ఏరియాస్ లో when you go to Mokila, మోకిలాలో మీకు నిఖిలా నిఖిలా అని చాలా ప్రదేశాల్లో కనిపిస్తూ ఉంటుంది. సార్, ఎన్సిడికి మోకిలాకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? సో మెనీ ఏరియాస్ ఉన్నాయి కదా, చాలా రకరకాల ప్రాంతాల్లో బోల్డ్ వైపుల్లో బోల్డ్ రకాల హిట్ ఏరియాస్ ఉన్నాయి. ఇప్పుడు మోకిలాలోనే మన ఎన్సిడి వాళ్ళు పాతుకుపోయారు యాక్చువల్గా, దానికి కారణం ఏంటి?
ప్రప్రథమంగా నిఖిల కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు కూకట్పల్లిలో చేయడం జరిగింది. కూకట్పల్లి తర్వాత మణికొండ, పుప్పాలగూడలో చేయడం జరిగింది.
ఓకే.
ఈ ప్రాసెస్లో మాదాపూరు, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గ్రోత్ అంతా కూడా మనం ప్రత్యక్షంగా చూసి అనుభవించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చే ఏరియా నియోపోలిస్ తర్వాత మోకిలా అని గమనించి మోకిలాకి మంచి గ్రీనరీతో పాటు వాటర్ బెల్ట్తో పాటు ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీయే కాకుండా నివాస యోగ్యమైనటువంటి ప్లేస్గా భావించి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువగా వస్తుందని ముందే ఊహించాం. ఎందువల్లంటే ఈ నియోపోలిస్ అనౌన్స్ చేయడం వల్ల మంచి ఆర్ఓఐ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి అక్కడ హౌసింగ్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాం. ఆ హౌసింగ్ స్టార్ట్ చేయడంలో మనం ముందు చూపుతోటి నిఖిల కన్స్ట్రక్షన్ 4 ప్రాజెక్టుకు సరిపడా ల్యాండ్ ముందే ఎక్వైర్ చేసి పెట్టడం జరిగింది.
ఓకే.
మనం కట్టే ప్రతి ప్రాజెక్ట్ కూడా మనం ల్యాండ్ కొని టైటిల్ క్లియర్ చేసుకుని అన్ని రకాల పర్మిషన్స్ పొంది మనం మార్కెట్లోకి వెళ్తాం అనమాట ప్రొడక్ట్ తోటి.
ఓకే. హైదరాబాద్ చాలా బాగా గ్రో అవుతుంది ఇప్పుడు. అంటే ప్రభుత్వాలు ఎలా మారినా ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా Real Estate అయితే బాగానే ముందుకు వెళ్తుంది.
దాని విషయంలో ఒక మాట చెప్పక తప్పదు. మనము 2004 నుంచి మనం తీసుకుంటే అంతకు ముందున్న ఇంటర్నల్ రింగ్ రోడ్ కాకుండా outer ring road, outer ring road తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తర్వాత ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు. అన్ని ప్రభుత్వాలు కూడా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తేడా లేకుండా అన్ని ప్రభుత్వాలు కూడా వాళ్ళ వంతు బాధ్యత చేస్తున్నారు. ప్రస్తుత సీఎం గారు 1కి 2 సార్లు 3 సార్లు మొన్న మీటింగుల్లో కలిసినప్పుడు ప్రతిసారి కూడా Real Estate కానీ హైదరాబాద్ కానీ ఎలాంటి డోకా లేకుండా అన్ని రకాల స్టెప్స్ తీసుకుంటాం, ఎలాంటి ఇబ్బందులు ఉండవని హామీ ఇవ్వడం జరిగింది.
Super.
So regional ring road కూడా ఇప్పుడు మనకు తొందరలో వర్క్ స్టార్ట్ అయ్యి ముందుకెళ్లే అవకాశాలు కనపడుతుంది. అలాగే మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన కూడా చేపడుతుంది ప్రభుత్వం. సో ఎవరు కూడా వరి అవ్వాల్సిన పని లేదు, మార్కెట్ ఉండదేమో అని కానీ రేట్లు తగ్గుతాయనేమో కానీ ఇల్లు కొనుక్కునే ఆలోచన ఉంటే హ్యాపీగా ముందుకెళ్ళిపోవచ్చు అని సగర్వంగా తెలియజేస్తున్నాం.
V for victory, V for versatile, V for Vasavi. Realty రంగంలో విక్టరీకి మారుపేరుగా ఉన్నది Vasavi group. Prime location, best connectivity, అన్ని ఎమ్యూనిటీస్తో గ్రాండ్ లుక్తో ఉండే ప్రాజెక్ట్స్ని డిజైన్ చేస్తూ 3 దశాబ్దాలుగా కస్టమర్ల నుంచి ఆదరాభిమానాలు సొంతం చేసుకుంటున్నటువంటి సంస్థ వాసవి సంస్థ. హైదరాబాద్కు అన్ని వైపులా అన్ని వర్గాల కస్టమర్లకు అందుబాటులో ఉండేలా 15కు పైగా ఆన్గోయింగ్ ప్రాజెక్టులతో రియాలిటీ రంగంలో అందరూ మెచ్చే బ్రాండ్గా తన ప్రత్యేకత నిలబెట్టుకుంటూ వస్తోంది. తెలుగువారి తొలి పండగ అయిన ఉగాది సందర్భంగా ప్రతి లోగిలి శోభాయమానం కావాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తోంది వాసవి గ్రూప్.
మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు వాసవి సంస్థ తరపున ఉగాది శుభాకాంక్షలు.
సో ఈరోజు మనతో పాటు వాసవి గ్రూప్ డైరెక్టర్ అభిషేక్ గారు ఉన్నారు. సో నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ముందుగా మీకు మా Real City తరపు నుంచి మీకు ఉగాది స్పెషల్ విషెస్ అండి.
సో అందరికి కూడా వాసవి గ్రూప్ తరఫున, నా తరఫున ఉగాది శుభాకాంక్షలు అండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుగు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అన్ని హర్డిల్స్ తొలగిపోయి ప్రోగ్రెసివ్ పాత్లో మీరు అందరూ కూడా ఉండాలని నేను ఆశిస్తున్నాను. And best wishes from our group. So మీరు ఈరోజు చూస్తే కనుక వాసవి గ్రూప్ తరఫున మేము నగరం నలుమూలల్లో north, east, west, south all డైరెక్షన్స్లో open plots, residential, commercial and retail projects మేము చేయడం జరుగుతుందండి. సో ఏ గ్రూప్కు కూడా లేని విధంగా ఎన్నో అనూహ్యమైన ఫీచర్స్తోని ఎన్నో అడ్వాంటేజెస్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఈ అన్ని ప్రాజెక్ట్స్ మేము అందించడం జరుగుతుంది మా గ్రూప్ తరఫున. సో మా వాసవి గ్రూప్ మా చైర్మన్ గారి గైడెన్స్, ఎర్రం విజయ్ కుమార్ గారి గైడెన్స్తోని మా గ్రూప్ అందరం కూడా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తున్నాము.
రియాలిటీ రంగంలో ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్ సెట్ చేయడం వాసవి స్పెషాలిటీ. వాసవి బ్రాండ్ ఇమేజ్ ను మరింతగా పెంచే విధంగా హైదరాబాద్ సిటీలో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయిన కొంపల్లిలో లగ్జరీ లివింగ్ లో కొత్త ఎరాకు శ్రీకారం చుడుతూ luxury villa project Vasavi Avasa, premium gated community project Vasavi Buildox Bhuvi ఒకేసారి లాంచ్ చేసింది.
అన్ని వర్గాల కస్టమర్లకు మరింత చేరువయ్యేందుకు వాసవి గ్రూప్ కొత్తగా మరో అడుగు ముందుకేసింది. టాలీవుడ్లో ఫ్యామిలీ ఆడియన్స్కు ఎంతో ఇష్టమైన హీరో విక్టరీ వెంకటేష్ను బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేసుకుంది. విక్టరీని ఇంటి పేరుగా మార్చుకుని అందరి ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న నటుడు వెంకటేష్. ఆయన ఇమేజ్కు వాసవి బ్రాండ్ వాల్యూ తోడవ్వడం కస్టమర్లను మరింతగా అట్రాక్ట్ చేస్తోంది.
30 సంవత్సరాల వారసత్వం, 30 successful residential projects, 17 state of the art commercial projects, కోటి చదరపు అడుగుల నిర్మాణం. రాబోయే 5 సంవత్సరాల్లో 5 కోట్ల చదరపు అడుగుల నిర్మాణం కోసం అద్భుతమైన ప్రణాళిక. More than 25,000 customers, లక్షలాది మంది అభిమానుల నమ్మకమైన సంస్థ Vasavi group. Think Hyderabad, think Vasavi.
Development focus అయ్యే లొకేషన్లో పర్ఫెక్ట్ ప్లానింగ్తో డెవలప్ చేసే ప్రాజెక్టులు కస్టమర్లను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఈ విషయంలో చక్కని ముందు చూపుతో వ్యవహరిస్తూ అత్యున్నత ప్రమాణాలతో పనిచేస్తూ తమదైన పనితీరుతో ఇండస్ట్రీలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంస్థ Fortune View Private Limited. Kota Vijayababu గారి విజనరీ ప్లానింగ్తో రోజు రోజుకు కస్టమర్ల ఆదరణ సొంతం చేసుకుంటూ ఇండస్ట్రీలో అగ్రగామి సంస్థగా ఎదిగింది. షడ్రుచుల సమ్మేళనంగా జీవితాన్ని సుసంపన్నం చేసుకునే ఉగాది పండగ సందర్భంగా కస్టమర్లందరికీ, శ్రేయోభిలాషులందరికీ ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
కస్టమర్ల దేవుళ్లకు, ఫార్చ్యూన్ వ్యూ ఫ్యామిలీ మెంబర్స్కి, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకి అందరికి కూడా శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు.
డెవలప్మెంట్ చూసుకుంటే హైదరాబాద్లో there is rapid change. So next Hyderabad ఎలా చూస్తాం మనం?
ఎలక్షన్స్ తర్వాత Real Estate అనేది మళ్ళీ బూమ్ రాబోతుంది. Regional ring road already alignments అన్ని కూడా డిక్లేర్ చేయడం జరిగింది.
అవును,
ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత ఈ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి మంచి పాజిటివ్ టాక్ ఉందండి. చాలా మంది కూడా ఇది గ్లోబల్ మార్కెట్ అవటంతో నార్త్ సౌత్ ఏది సంబంధం లేదండి. హైదరాబాద్లో చాలా మంది ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
Correct.
After elections Hyderabad will boom అండి. ఇప్పుడు ఎవరు కొనుక్కున్నా మేము మంచి ప్రైస్లో ఇస్తున్నాం. రేపొద్దున భూమి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా డబల్ త్రిబుల్ అవబోతుంది. చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవబోతుంది మేడం. ఇప్పుడు లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్, ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి భూమి విలువ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదండి. This is the right time to invest. Customers అందరికీ చెప్పేది ఏంటంటే ఈ టైంలో కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా విత్ ఇన్ షార్ట్ టైమే 50% నుంచి 100% ఎప్రిషియేషన్స్ అయితే వస్తాయి.
బెంగళూరు హైవేపై డెవలప్మెంట్ యమ స్పీడ్గా ఉంది. ఈ హైవేను ఆనుకుని ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్ పలు ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. ఇప్పుడు ఆ ట్రెండ్ కొనసాగిస్తూ మరింత ట్రెండీగా ఉండే ఏరియా అయిన షాద్ నగర్ లో 35 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో గ్రాండ్ గా పద్మావతి ఎస్టేట్స్ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తోంది. డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్స్ కైనా, గోల్డెన్ ఫ్యూచర్ కు ఇన్వెస్ట్మెంట్ కైనా పద్మావతి ఎస్టేట్స్ ఎంతో ఐడియల్ గా ఉంటుంది.
షాద్నగర్లో 34 ఎకర్స్లో Padmavathi Estates HMDA number and RERA number తీసుకొచ్చి ఫుల్లీ డెవలప్డ్ అండి. ఇప్పుడుకిప్పుడు ఇల్లు కట్టుకొని ఉండటానికి అనువుగా ఉన్న వెంచర్ షాద్నగర్ టౌన్లోనే, అంటే వాకబుల్.
Padmavathi
మీరు సైట్లోంచి బయటకు వస్తే నిత్యావసర వస్తువులు అవ్వచ్చు, banking, schools, education A to Z దొరుకుతుంది.
okay okay
నివాస యోగ్యంకి అనుకూలంగా ఉన్న ప్రాజెక్ట్ అండి. మన సైట్ ఏదైతే పద్మావతి ఎస్టేట్స్ ఉందో ఆ సైట్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్లో మైక్రోసాఫ్ట్ వాళ్ళు డేటా సెంటర్ ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
correct.
అందులో లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందండి.
Okay
వాళ్ళంతా కూడా ఉండటానికి నివాసం కానీ ఏదన్నా కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే రేపు పొద్దున్న షార్ట్ టైంలో డబుల్ త్రిబుల్ అవటానికి అవకాశం ఉంది మేడం. అలాంటి వెంచర్ అది చుట్టుపక్కల కాంపిటేటివ్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువలో ఇస్తున్నాం.
okay.
ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి హెచ్ఎండిఏ లేఅవుట్ చాలా తక్కువలో ఇస్తున్నాం మేము.
నేను ప్రేమను ప్రేమిస్తాను. ప్రేమ సృష్టిలోంచి పుట్టింది. భార్య, పిల్లలు, భద్రత, సంతోషం ఇవన్నీ అందుట్లో భాగమే. ఇవే అందరూ కోరుకునే విజయం. వీటితో పాటు అదృష్టం కూడా కలిసి రావాలి కదా. ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్ని మీ సొంతం చేసుకోండి. ప్రశాంతత మీ సొంతం అవుతుంది.
ఎన్నో ఆశలు, ఎన్నో అంచనాలు, ఇంకెన్నో రకాల కలల కలయికే సొంతిల్లు. ఎటువంటి రాజీ లేకుండా, కంఫర్ట్కు లోటు రాకుండా సరైన లొకేషన్లో the best అనిపించుకునే చోట ప్రాపర్టీ అంటే ఎవరైనా ఇష్టపడతారు. కస్టమర్ల సంతృప్తి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సంస్థ Greater Infra Projects Private Limited. City centre prime లొకేషన్లో కొత్తగా విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు.
హైదరాబాద్ సిటీలోని ప్రైమ్ లొకేషన్స్ లో బెస్ట్ గా నిలుస్తోంది మియాపూర్. మియాపూర్ మెట్రోకు అతి చేరువలోని బాచుపల్లి క్రాస్ రోడ్ సమీపంలో premium villa project CS Rao Green Valley project develop చేస్తోంది Greater Infra Projects Private Limited. ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ ఫుల్ స్వింగ్ లో ఉంది. 50% పనులు ఇప్పటికే పూర్తయిపోయాయి. కొన్ని విల్లాలు సిద్ధమైపోయాయి కూడా. 7.5 ఏకర్స్ విశాల విస్తీర్ణంలో సకల వసతులతో సర్వాంగ సుందరంగా ఉండేలా G+2 ఫ్లోర్స్తో మొత్తం 84 విల్లాస్తో ఈ ప్రాజెక్ట్ను తీర్చిదిద్దుతున్నారు.
పుడమి పచ్చని అందాలతో శోభాయమానంగా కనిపిస్తూ ఉగాదిని స్వాగతిస్తోంది. పచ్చటి పరిసరాలతో ఉగాది ఆనందాన్ని ఎప్పుడూ ఆస్వాదించే అవకాశం కల్పిస్తోంది Greater Infra Projects Private Limited. అందమైన పరిసరాలు, అనువైన సౌకర్యాలతో ఈ సంస్థ డెవలప్ చేసిన ప్రాజెక్టులు కస్టమర్లకు ఎంతగానో ఇంప్రెస్ చేశాయి. నేటితరం కస్టమర్లు నచ్చేలా, మెచ్చేలా లేటెస్ట్ గా premium villa project CS Rao Green Valley develop చేస్తోంది.
ఎక్కువ మంది కస్టమర్లకు చేరువ చేయాలనే లక్ష్యంతో సిఎస్ రావు గ్రీన్ వ్యాలీ ప్రాజెక్ట్లో విల్లాస్ ను రీజనబుల్ ప్రైసింగ్ లో అందిస్తోంది Greater Infra Projects Private Limited. సిటీలోని ప్రైమ్ లొకేషన్ లో హై అండ్ లగ్జరీ విల్లాస్ ఇంకెవ్వరికీ సాధ్యం కాని రీతిలో అందుబాటు ధరల్లో అందిస్తుండటం గ్రేటర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కే సాధ్యం. సిఎస్ రావు గ్రీన్ వ్యాలీ ప్రాజెక్ట్ లో ప్రాపర్టీస్ అతి త్వరలో హ్యాండ్ ఓవర్ చేసే లక్ష్యంతో ఈ సంస్థ ఉంది.
CS Rao Green Valley project convenient living కు అత్యంత అనుకూలమైన ఏరియాలో ఉంది. Delhi Public School, Oakridge International, Kennedy లాంటి ప్రామినెంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తో పాటు multi speciality hospitals, entertainment hubs ఏదైనా అత్యంత సమీపంలోనే ఉంటాయి. మంజీరా, ఫోరం, ఇనార్బిట్, ఏఎంబి వంటి మాల్స్ కొద్ది నిమిషాల డ్రైవ్లోనే ఉన్నాయి. ఓఆర్ఆర్ కు 5 మినిట్స్ డ్రైవ్ దూరంలో సిఎస్ రావు గ్రీన్ వ్యాలీ ప్రాజెక్ట్ ఉంది. దీంతో సిటీలో ఏ మూలకు వెళ్లాలన్నా అత్యంత easy.
Greater Infra Projects Private Limited ప్రమోటర్స్కి కన్స్ట్రక్షన్లో 25 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ ప్రాజెక్ట్లో చూస్తుంటే స్పెసిఫికేషన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ ఈ ప్రాజెక్ట్ నంబర్ వనే చెప్పొచ్చు. మన హైదరాబాద్లో ప్రాజెక్ట్ ఫాస్ట్గా డెలివరీ చేయాలని అంటే Greater Infra Projects Private Limited one of the best అని చెప్పొచ్చు.
ఎమ్యూనిటీస్ విషయంలో సిఎస్ రావు గ్రీన్ వ్యాలీ ప్రాజెక్టుకు తిరుగులేదు. 15,000 ఎస్ఎఫ్టీలో ఉండే విశాలమైన క్లబ్ హౌస్ ఈ ప్రాజెక్టుకే హైలైట్ అని చెప్పాలి.
ఇక్కడ ప్రతి విల్లా 220 స్క్వేర్ యార్డ్స్లో 3500 square feet built up area and ఇక్కడ 4 బెడ్రూమ్ XXX villa అన్నమాట. సో ప్రతి విల్లా వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ మాత్రమే ఉన్నాయి వాస్తు ప్రకారంగా. ఈ ప్రాజెక్ట్ సైట్ విజిట్ చేయాలన్నా ఆర్ ఎల్స్ ఎంక్వైరీ కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
కోయల పాటలతో, మావి చిగుళ్లతో, ప్రతి ఇంటా పచ్చని తోరణాలతో ఇంటింటా ఆనందం నింపే ఉగాది పండగ వచ్చేసింది. శిశిరానికి వీర్కోలు చెప్పి ప్రకృతి కొత్త రంగులతో స్వాగతం పలికే సమయం ఇది. అన్ని రంగుల్లో ఉండేటువంటి అందాన్ని కళ్ల ముందు నిలుపుతాయి టెక్నో పెయింట్స్ ఉత్పత్తులు.
ఎంఎన్సీ పెయింట్ కంపెనీలకు మించిన క్వాలిటీ ప్రోడక్ట్స్ టెక్నో పెయింట్స్ అందిస్తుంది. సౌత్ ఇండియాలో ఎంతో మంది బిల్డర్స్ ఫేవరెట్ బ్రాండ్ గా ఎదిగింది. ప్రస్తుతం అత్యుత్తమ ఉత్పత్తులు, తిరుగులేని సేవలతో రీటైల్ రంగంలో పాన్ ఇండియా లెవెల్లో విస్తరించేలా అడుగులు వేస్తోంది.
మా కస్టమర్స్కి, మా వెండార్స్కి, మా ఎంప్లాయీస్కి, మా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
సార్, ఇంత కాంపిటీషన్లో టెక్నో పెయింట్స్ ఈ సోర్స్ ఆఫ్ టైంలో ఎలా నిలదొక్కుంది?
చాలా ఇంటర్నల్ హోంవర్క్ జరిగింది దీని మీద. మాకు మొట్టమొదటిది మేము అర్థం చేసుకున్నది క్వాలిటీ పెయింట్ ఇవ్వాలి. So one is the quality of the product. The second, ప్రతి బిల్డర్కి వచ్చే సమస్య ఎయిదర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడంలో టైం ఓవర్ రన్ అన్నా జరుగుతుంది, కాస్ట్ ఓవర్ రన్ అన్నా జరుగుతుంది. ఈ time and cost over run వాళ్ళ వెండర్గా, వాళ్ళ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్లో టీంలో పర్సన్గా మేము అది జరగకుండా మినిమైజ్ చేయాలి. అంటే మాకిచ్చిన ప్రాజెక్ట్ని మాకిచ్చిన టైంలో పూర్తి చేయాలి. ఇది పూర్తి చేయాలంటే అది ఒక 40 అంతస్తులో లేకపోతే 30 అంతస్తులో 50 అంతస్తులో అయి ఉండొచ్చు. అట్లాంటప్పుడు మిగతా వాళ్ళకన్నా కూడా మేము జాగ్రత్తగా చూసుకున్న విషయం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ కాంట్రాక్టింగ్ పూర్తిగా కంప్లీట్ చేసే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. అంటే ఒకవైపు ప్రోడక్ట్ ఇస్తాము, ఇంకొక వైపు మంచి పెయింటర్స్ తీసుకొచ్చి పెయింటింగ్ చేయిస్తాము. దాన్ని కంప్లీట్ గా సూపర్వైజ్ చేసేందుకు ఒక ట్రైన్డ్ సూపర్వైజర్స్ ఇస్తుంటాము. That contract completion కి ఓవరాల్ గా ప్రాజెక్ట్ కంప్లీషన్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటాం. అన్నిటికంటే ముఖ్యమైనది, ఇది చాలా కష్టమైన విషయం, క్లిష్టమైన విషయం మాకేంటంటే ఎజైల్ మ్యాన్ పవర్ అంటాం. చాలా మందికి మ్యాన్ పవర్ ఉండొచ్చు. What is agile man power? మా దీంట్లో మేము తీసుకున్న ఎజైల్ మ్యాన్ పవర్ ఏంటంటే ఒక బిల్డింగ్ కి ఒక రోజున సడన్ గా 500 మంది పెయింటర్స్ కావాల్సి వస్తారు, రెండో రోజున 50 మందే సరిపోతారండి, ఇంకొక రోజు చిన్న వర్క్ ఉంది 5గురినే పంపించండి అంటారు. ఇది ఎకనామిక్ గా వైబుల్ గా కావాలంటే మా దగ్గర ఎప్పుడు ఎంతమంది అవసరమైతే అంతమందిని డిప్లాయ్ చేయగలిగిన, అంటే అంతమందినే డిప్లాయ్ చేసేటట్టు. ఇవాళ ఓ బిల్డర్ నాకు 50 మందిని తో పని చేయించండి అంటే 50 మందితోనే పని చేయిస్తాను. రేపు 500 కావాలంటే అంటే నేను నాకు మళ్ళీ నేను I don't take time, immediately I deploy 100. కాబట్టి ఎప్పుడు అవసరాన్ని బట్టి ఎంత మ్యాన్ పవర్ని ఇస్తాను అనేది ఎజైల్ మ్యాన్ పవర్.
That agile man power planning ఉండటం ఒకటి. రెండోది అసలు సప్లై ఆఫ్ the material ఉంది, ఇన్సెసెంట్, అంటే ఎక్కడ ఆగదు. వాళ్ళకి ఎప్పుడు ఎంత కావాలి అనేది మెటీరియల్ ప్లానింగ్ కానీ, అంటే సప్లై ఆఫ్ the material కానీ, సప్లై ఆఫ్ లేబర్ కానీ కంప్లీట్లీ ఎజైల్గా ఉండటం. మూడోది జాయింట్ క్వాలిటీ ఇన్స్పెక్షన్స్.
Okay.
Builder మేము కలిసి క్వాలిటీని జాయింట్గా ఇన్స్పెక్ట్ చేస్తాము.
ఓకే.
నాలుగో పాయింట్, ఎట్లాంటి పరిస్థితుల్లోనూ within time or less than the cost. So ఈ కాంపిటీషన్ ని తట్టుకోవడానికి we are part of the builders team అన్న ఇంప్రెషన్ ఈ నాలుగు పాయింట్స్ నుంచి ఇవ్వటం వల్ల now we are in demand. అంటే దాదాపు 85% మేజర్ ప్రాజెక్ట్స్ మాకే క్లయింట్స్గా ఉండటానికి కారణం.
సో చూసారు కదా, ఇది ఈ వారం మీ favourite programme Sujan Media Real City presented by Poulomi Estates.
వచ్చే వారం Real City కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు.